దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనము. నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నానను. దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈనాడు ఉదయకాల సమయంలో మరొక దినమును ప్రభు మనకు పొడిగించి ఉన్నాడు. అందుబట్టి దేనికి సమస్తమైన మహిమ ఘనత ప్రభావంలో ఆయనకి చెల్లును గాక. ఆమేన్. దేవుడు చెప్తున్న చక్కటి మాట, ఏదైతే మనము కష్టకాలంలో, ఇరుకులో, ఇబ్బందులో, వ్యాధిలో, బాధలో, నిందల, అవమానంలో, ఎదురుదాడుల్లో నానా కష్టకాలం మనం ముందుకు సాగుతూ ఉంటున్నామో, వాటన్నిటి విషయమై మనం ఏమనుకుంటాము అంటే, నేను ఇంతగా ప్రార్థన చేస్తూ ఉన్నాను, ఇంతగా నమ్మకంగా నేను ముందుకు సాగుతూ ఉంటున్నాను, ఇంతగా చక్కగా దీని యొక్క ఆజ్ఞలు పాటిస్తూ నమ్మకంగా పవిత్రమైన జీవితం జీవిస్తే ముందుకు సాగుతూ ఉంటా అంటే నాకు ఎందుకు ప్రార్థనకు జవాబు రావడం లేదు అని మనం అనేక రకాలుగా మన హృదయ ఆలోచనల చేత మనం ఉంటూ ముందుకు సాగుతూ ఉంటాం. ఎక్కడైతే మనం ఆశిస్తామో ఆశించింది మనకు దక్కకపోయేసరికి, అనుకున్నది జరగకపోయేసరికి భిన్నమైనటువంటి ఆలోచనలు మనము సాగుతూ ఉంటాం. అయితే వాటికి జవాబు రానప్పుడు ఏమవుతుందంటే అసమాధానము మెలుకుంటూ ఉంటుంది, అభద్రతా భావం పెరుగుతూ ఉంటుంది. అయ్యో నాకేమి జరుగుతుందో, జవాబు ఇంకా నువ్వు రావడం లేదు కదా, ప్రార్థనకు ప్రతిఫలం ఇంకా నువ్వు రాలేదు కదా, ఏమవుతుందో అన్న అయోమయ స్థితిలో మనం ఉంటున్నాం. అయితే ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, దీని విషయంలో దేవుడికి మీకు సమాధానము ఉండాలని ఈ విషయం చెప్తాను. అంటే మీ ప్రార్థనలకు జవాబు వస్తూ ఉంది, దేవుడు మీ ప్రార్థనలు కూడా వింటా ఉన్నాడని, మీ మనవులు ఆలకిస్తూ ఉన్నాడని తను డిక్లేర్ చేస్తూ ఉన్నాడు ఈ మాట ద్వారా. దేనికి స్తోత్రం కలుగును గాక. మీకు సమాధానము నా ద్వారా మీకు కలుగుతూ ఉంటుంది. దయచేసి ప్రియ దైవజనమా, మీరు చేసే ప్రతి ప్రార్థన కూడా జవాబు రావడం లేదు అని, మీరు చేసే విన్నపములన్నీ కూడా నాకు తెలియబడడం లేదు మీరు అనుకుంటున్నారేమో, కానీ అది కాదు. నీ ప్రార్థనలను కూడా నేను వింటా ఉన్నాను, నేను ఆలకిస్తూ ఉంటున్నాను, మీకు జవాబు ఇస్తూ ఉన్నాను అని ప్రభు మనతో చెప్తూ సమాధానము మొట్టమొదటిగా చెప్తా ఉన్నాడు. నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాడు. ఏమని చెప్తా ఉన్నాడు అంటే, లోకంలో మీకు శ్రమ కలుగును. ఇప్పుడు ఆల్రెడీ మీరు శ్రమలో ఉన్నారు కదా అంటే ఇంకా శ్రమ.
ఇంకా పడతా ఉంటుంది. ఎందుకు అట్లా పడతా ఉంటుందని మన విశ్వాసమునకు కలుగు పరీక్ష, విశ్వాసమునకు కలుగు పరీక్ష, శ్రమ, శ్రమ పరీక్ష, శ్రమ పరీక్ష, శ్రమ పరీక్ష. ఈ శ్రమలో మనకి ఏం కలుగుతుందంటే పరీక్ష కలుగుతూ ఉంటుంది. దేనికి స్తోత్రం కలుగును గాక. పరీక్ష కలిగినప్పుడు ఎంబడే మనకు రిజల్ట్ వస్తుందా అంటే, ఎంబడే పరీక్ష కంప్లీట్ అవుతుందా అంటే లేదు. దానికి ఒక సమయము, కాలము నిర్ణయించబడింది. దేనికి స్తోత్రం కలుగును గాక. అలాగే ఇప్పుడు మీరు ఉండేటువంటి శోధన కాలంలో కావచ్చు, శ్రమల గుండెల్లో కావచ్చు, ఆయా పరిస్థితులు మీరు వెళ్తూ ఉంటా అంటే ఆ శ్రమ ఇంక మీకు అధికంగా అవుతుందేమో. దేని కొరకు? మీ విశ్వాసము పరీక్షించబడుట కొరకు, మీ విశ్వాసము పరీక్షించబడుట కొరకు, మీ ఓపిక ఎంతసేపు ఉందో చెక్ చేయడానికి కావచ్చు. దేనికి స్తోత్రం కలుగును గాక. ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, లోకంలో మీకు శ్రమ కలుగు, ఏ విషయంలో మీకు శ్రమ కలుగుతుందంటే, మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు, జవాబు రావడం లేదు, కార్యం జరగడం లేదు, నష్టపోతూ ఉన్నారు, ఆర్థికంగా నష్టపోతాను, కుటుంబంగా నష్టపోతూ ఉన్నారు, నిందల అవమానాలు విపరీతంగా తలెత్తుతూ ఉన్నాయి, నానా రకాల బాధలు మీరు అనుభవిస్తూ ఉన్నారు. అప్పుడు చుట్టూరా ఉన్న ప్రజలందరూ కూడా, విశ్వాసులందరూ కూడా ఎన్ని రకాలుగా మాట్లాడతారో, నానా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళందరూ మాట్లాడేటువంటి మాటలకు నీకు కూడా ఏమనిపిస్తుంది అంటే, నిజమే కదా, ఇంతగా నేను పోతా ఉన్నాను, ఇంతగా విశ్వసిస్తూ ఉన్నాను, ఇంతగా ప్రార్థన చేస్తా, ఇంతగా ఉపవాసం ఉంటా, ఇంతగా నేను దేని కొరకు నా ధనమును నేను ఖర్చు చేస్తూ ఉన్నాను, ప్రతి దాంట్లో కూడా నేను దశభాగం తీస్తూ ఇస్తాను, కానుకలు ఇస్తా ఉన్నాను, ప్రత్యేకానికి ఇస్తాను, దేని కొరకు ఈ రీతిగా ముందుకు సాగుతూ ఉన్నానని ఆలోచన మీకు కూడా వస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలు ఇంకా కార్యం జరగకపోయేసరికి, ఇంకను కార్యం జరగకపోయేసరికి అలాంటివి వస్తుంది. కానీ ప్రభు ఏమంటున్నాడంటే, అయినా కూడా మీరు ధైర్యం తెచ్చుకోండి. దేనికి? శ్రమకాలంలో నిలిచి ఉండుటకు. శ్రమకాలంలో నిలిచి ఉండుటకు మీరేం తెచ్చుకోవాలా? ధైర్యము తెచ్చుకొని ఉండాలి. ఎందుకు అంటే మీరు జయించబోతా ఉన్నారు కాబట్టి. ఆమేన్, హల్లెలూయా. మీరు జయించబోతా ఉన్నారు. ఆమేన్. ఏదైతే మీకు శ్రమగా ఉండబడిందో, ఇంకొన్ని శ్రమ, అధికమైన శ్రమలు మీరు ముందుకు కొనసాగించబడతా ఉన్నారు. ఆ శ్రమలకు మించినటువంటి ప్రతిఫలమును మీరు పొందుకొని పోతా ఉన్నారు. కాబట్టి మీరు ధైర్యము తెచ్చుకొని ఇంకనూ ముందుకు కొనసాగించబడాలి. నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, వ్యతిరేకతలు వస్తాయి, విశ్వాసమును కలుగు పరీక్ష విపరీతంగా చెలరేగుతూ ఉంటుంది.
కుటుంబీకులు నానా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు, కట్టుకున్నారు నానా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. గర్భఫల విషయంలో, భూఫల విషయంలో, వివాహముల విషయంలో, పిల్లల ఎదుగుదల విషయంలో, అభివృద్ధి విషయంలో, ఉద్యోగాల విషయంలో, కోర్టు కేసుల విషయంలో, ప్రతి విషయంలో కూడా అనేకులు నానా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ మీరు ధైర్యము తెచ్చుకొని ఉండాలి. ఎందుకొరకు అంటే దేవుడు లోకాన్ని జయించి ఉన్నాడు. ఆయన పేరు పెట్టబడిన మీరు, ఆయన కుమారులుగా పిలువబడుతున్న మీరు కూడా జయించడానికి అర్హులుగా ఉన్నారు. ఆమేన్. అర్హులుగా ఉన్నారు మీరు. రెండంతల మేలు పొందుకోవడానికి, నిత్యరాజ్యమును పొందుకోవడానికి, ప్రభు చేత వాగ్దానము చేయబడిన నాకు జీవ కిరీటం మీరు పొందుకోవడానికి మీరు ఎన్నుకొనబడ్డారు. కాబట్టి ప్రియ దైవజనమా, ధైర్యము తెచ్చుకొని ముందుకు సాగుడి అని ప్రభు ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. అనారోగ్యాల విషయాల్లో, రోగముల విషయంలో విశ్వాసం పెట్టుకున్నారేమో, నా మేనల్లుడికి, నా కుమారుడికి, నా బంధువులకు ఇగో ఇక భయంకరమైన రోగముల నుంచి నా దేవుడు విడిపిస్తాను ఒక మంచి నమ్మకం పెట్టుకున్నారేమో, విశ్వాసం పెట్టుకుని ఉన్నారేమో. చుట్టుపక్కల వారందరూ కూడా ఏంటి ఈ పిచ్చి, ఇది తగ్గుతుందా, ఇది జరుగుతుందా అని మీ విశ్వాసమును పరీక్షించేటువంటి, విశ్వాసం పెల్లగించేటువంటి మాటలు మీకు ఎదురుదాడులుగా రాళ్ళ కుప్పలకు మేమే పడతా ఉన్నామో, వర్షపు చినుకులు పడతా ఉన్నాయేమో, తుఫాన్లే చెలరేగుతూ ఉన్నారేమో. అయినా కూడా మీ విశ్వాసమును బట్టి ధైర్యంగా మీరు ముందుకెళ్ళాలి. ఎందుకు అంటే ఆ రోగం మీరు జయించబోతా ఉన్నారు, ఆ కష్టంను మీరు జయించబోతా ఉన్నారు, ఆ క్లిష్టమైన పరిస్థితి మీరు జయించబోతా ఉన్నారు, గర్భఫలం విషయంలో జయించబోతా ఉన్నారు, వివాహం జరిగేటువంటి విషయంలో దాన్ని జయించబోతా ఉన్నారు, కోర్టు కేసుల పరంగా జయించబోతా ఉన్నారు, శత్రువులు దండెత్తి వస్తూ ఉన్నారు, నాలుగు వైపులా ముంచి వేశారా, వాళ్ళ వైపు నుంచి మీరు జయించబోతా ఉన్నారు. కాబట్టి ప్రియ దైవజనమా, ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా నువ్వు ధైర్యము తెచ్చుకోమని ప్రభు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభు పక్షం నీకు సమాధానం తెలియజేస్తూ నాకు నీకు సమాధానం ఉండాలి అని ఈ మాట తెలియజేస్తాను. నీ ప్రార్థనలు నేను వింటా ఉన్నాను, ఆలకిస్తా ఉన్నాను, నిన్ను నేను చూస్తా ఉన్నాను. నిత్యం నీ యొక్క ప్రాకారములు, నీ స్థితిగతులన్నీ కూడా నా అరచేతులలో ఉన్నవి, నా కనుసైగలలో ఉన్నవి. ప్రియ కుమారి, ప్రియ కుమారుడా, నువ్వు అధైర్యము చెందక, దిగులు పడక, జడియక, నీకు హృదయమును కలవరపడనీయక, నువ్వు ధైర్యము తెచ్చుకొని ముందుకు సాగు. నేను జయించి ఉన్నా, నువ్వు కూడా జయించబోతా ఉన్నావు. నీ స్థాయిని పెంచబోతా ఉన్నాను, నీ పరిస్థితుల్ని మార్చబోతా ఉన్నాను, నీ స్థితిగతుల్ని కదిలించబోతా ఉన్నాను, నీ పక్షాన్ని యుద్ధం చేయబోతా ఉన్నాను, నీ రోగంని స్వస్థపరచబోతా ఉన్నాను, బాగు చేయబోతా ఉన్నాను. కనుక నువ్వు ధైర్యము తెచ్చుకొని ముందుకు కొనసాగుమని ప్రభు ఈరోజు మీతో మాట్లాడుతూ ఉంటున్నాను. అది ఏ స్థితి అయినా, ఏ పరిస్థితి అయినా కూడా కుటుంబీకుల ద్వారా కావచ్చు, రక్త సంబంధికుల ద్వారా కావచ్చు, కట్టుకున్న వారి ద్వారా కావచ్చు, పిల్లల ద్వారా కావచ్చు, ఆర్థిక సంక్షోభాలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, మరి ఏ స్థితి అయినప్పటికీ కూడా దాన్ని నువ్వు జయించబోతావు, అధిగమించబోతా ఉన్నావు. కాబట్టి ప్రియ దైవజనమా, ప్రభు నీతో చెప్తున్న మాట ఏంటంటే నువ్వు ధైర్యము తెచ్చుకుని ముందుకు సాగమని. ఆమేన్. ఆయన ధైర్యం తెచ్చుకుని ముందుకు సాగినప్పుడు తను లోకాన్ని జయించి ఉన్నాడు. తన మరణము మృంగివేయకుండా మరణముకు ముళ్ళును విరిచి లోకమును దేవుడు జయించి ఉన్నట్లుగా నీవు జయించబోతా ఉన్నావు. ఆమేన్, ఆమేన్. ఆయన నీకు తోడుగా ఉన్నాడని ఈ సందేశం నీకు పంపిస్తా ఉన్నాడు. నువ్వు ఒంటరి వాడు, ఒంటరి పోరాటం చేస్తున్నావు అనుకోనవద్దు, ఇది నేను నీ పక్షం నున్నాను, నీకు తోడుగా ఉన్నాను అని ప్రభువు నీతో మాట్లాడుతూ ఈ మాటలు బోధిస్తూ ఉంటున్నాడు. నువ్వు జయించేవాడవే కానీ పడిపోయేవాడవు కాదు. క్రీస్తు నీతో పాటు ఉన్నాడు. ప్రియ దైవజనమా, కృంగిన స్థితిలో ఉన్నావా? అలసిపోయిన స్థితిలో ఉన్నావా? దిగజారిపోయిన స్థితిలో ఉన్నావా? కన్నీరు ఏడ్చి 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 అలిసి సొలిసిపోయి సొమ్మసిల్లిపోయి ఉన్నావేమో. ప్రభు చెప్తా ఉన్నాడు, ధైర్యము తెచ్చుకోండి, ధైర్యము కలిగి ముందుకు సాగుమని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ధైర్యం తెచ్చుకోమంటా ఉన్నాడు దేవుడు. నేను లోకంను జయించున్నాను, నీవు కూడా నిశ్చయంగా జయిస్తావు అని. శోధనలో చెల్లి, కష్టకాలంలో చెల్లి విడిపించే నాథుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈరోజు ఆ యేసుక్రీస్తు ప్రభు వారితో చెప్తా ఉంటున్నారు ఈ వాగ్దానము ద్వారా. ప్రియ దైవజనమా, మీరు ధైర్యము తెచ్చుకొని అంటున్నాడు. ధైర్యము తెచ్చుకొని నడుము బిగించుకో, ప్రార్థనతో మరలా ముందుకు సాగు, విశ్వాసంలో బలంగా ఆయన వైపు చూస్తూ నువ్వు ముందుకు సాగుతున్నప్పుడు నీ గమ్యములకు నీవు చేర్చబడతావు. బంధకములలో పడి ఉండి కూడా నిరీక్షణ గలవారులారా, మరలా మీ కోట మీరు ప్రవేశించుడి, రెండంతలుగా నీకు మీకు మేలు చేయబోతాను. రెండంతల మేలు యోబు పొందుకొని ఉన్నాడు. ఊహించలేనటువంటి అధికారమును, పేరు ప్రఖ్యాతలను యోసేపు పొందుకున్నాడు. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు కూడా వారు ఊహించని విధంగా బానిసలుగా వెళ్ళినట్టు ఆ దేశానికి వారు అధిపతులుగా నియమించబడ్డారు. ఈరోజు నీ స్థితి కూడా అసాధారణమైనటువంటి రీతిగా నిర్మించబడబోతా ఉన్నది. అసాధారణమైన కార్యముల చేత ప్రభువుని దర్శించబోతా ఉన్నాడు. కనుక ప్రియ దైవజనమా, ధైర్యము తెచ్చుకుని నువ్వు ముందుకు సాగమని ప్రభు నీతో మాట్లాడుతూ ఉండగా ఈ మాటలు మన హృదయంలో ఫలింపచేయునుగాక. ప్రార్థనతో మనం ముందుకు సాగుదాము. స్తోత్రం, స్తుతి ప్రభువ, పరిశుద్ధుడానికి వందనం తెలియజేస్తున్నామయ్యా. అవునయ్యా, ఈ ఉదయకాల సమయంలో నిశ్చయంగా మీరు మాతో మాట్లాడారయ్యా, నీకే వందనములయ్యా. ఈ యొక్క వాగ్దాన ప్రభు నిశ్చయంగా మా జీవితంలో నెరవేర్చండి. అవునయ్యా, నీ దాసులు చెప్పినట్లుగా ప్రభువ, భయంకర పోరాటాలు మేము ముందుకు సాగుతూ ఉన్నాం ప్రభా. శోధనలో మేము ముందుకు సాగుతున్న, శ్రమలో మేము ముందుకు సాగుతూ ఉన్నాం ప్రభా. కానీ నీ వాక్యం సెలవిస్తుంది ప్రభా, నీవు మాతో మాట్లాడుతున్న ప్రభా, మాకు సమాధానం కలుగునట్లుగా నీకు వందనములు తండ్రి. అయ్యా, నీ బిడ్డల ప్రభా ఏ రకంగా వారు ప్రార్థన చేస్తా ఉన్నారు ప్రభా, ప్రతి ప్రార్థన తను మీరు ఆలకిస్తున్నందుకు వందనములు తెలియజేస్తున్నారు ప్రభా. అయినను కూడా శ్రమ మీకు కలుగుతుంది, మీరు ధైర్యము తెచ్చుకుని నేను లోకంను జయించి ఉన్నానన్న మాట ద్వారా ప్రభువా మాకెంతో ఊరటనిచ్చావు ప్రభా, ధైర్యం ఇచ్చావు ప్రభా, శక్తిని నింపావు ప్రభా, నీకు వందనములయ్యా. నిశ్చయంగా ప్రభు ఈ మాటల ద్వారా మేము ఆదరించబడ్డాము తండ్రి. నీ బిడ్డల ప్రభా ఏ రంగాల్లో ప్రభా, ఏ కోణాల్లో ప్రభువా, ఏ కష్టకాలంలో ప్రభా, ఇరుకుల్లో, ఇబ్బందులు, నిందలు, అవమానాల్లో ప్రభా తన్ని నీ బిడ్డలు తన్ని బలంగా ముందుకు సాగుతున్నారు. ఇంకనూ బలంగా ముందుకు పోనట్లుగా నా తన్ని నీ కృప చేత ఎత్తి పట్టవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములయ్యా. నీ బిడ్డలు మీరు బ్లెస్ చేయండి, దీవించి వర్ధిల్లింపజేయండి ప్రభా. ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబంగా, మానసికంగా నా తండ్రి తన వారు బలపరచవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములయ్యా తండ్రి. కోర్టు కేసులు కొట్టించవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములయ్యా. గర్భములు తెరవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములు తండ్రి. వివాహ సమయం నడిపించవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు వందనములు తెలియజేసిన తండ్రి. ఇక్కడ వ్యాపార అభివృద్ధి పరచవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములు తెలియజేసిన తండ్రి. తండ్రి క్యాన్సర్ కలుగుతే కుమారుడు బాధపడుతున్న తన కుమారుడు తండ్రి విడుదలలో స్వస్థ దయచేయవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములయ్యా తండ్రి. గ్యాస్ ట్రబుల్ చేత తండ్రి బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా, విడిపించండి, బాగు చేయండి, స్వస్థపరిచి నా తండ్రి నీ సాక్షులను బట్టి సహాయం చేసుకుని ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములయ్యా. ఇంకొక ప్రభువా నీ బిడ్డలు తండ్రి ఆయా రకాలుగా నా తండ్రి ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్క కష్టం నుంచి విడిపించండి అయ్యా. నీ అద్భుతమైన మాటల చేత ధైర్యవచనికి వందనం తెలియజేస్తూ ప్రభా ఈ పరిచయం నా తండ్రి ఎత్తిపట్టి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోవాలని ఆరోపిస్తూ ఈ పరిచయం తన్ని మరోసారి తన్ని నీ హస్తములకే అప్పచెప్పుకుంటాం. మా ప్రభును ప్రియరక్షకుడైనటువంటి యేసుని పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ధారాళంగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.